అందరికీ వందనాలు. ప్రైజ్ the lord అండి. నేను రోజు కూడా లేవగానే చేసే మొదటి పని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి గాడ్ గిఫ్ట్ అనే ఛానల్ ద్వారాగా జెఫన్యా శాస్త్రి గారి ప్రసంగాలు రోజు వింటూనే ఉంటాను. అలా వింటూ ఉన్న క్రమంలో ఒక సంవత్సరం నుంచి వింటున్నాను. అలా వింటున్న క్రమంలో నాకు ఒకసారి అనిపించింది, నేరుగా అయ్యగారి చర్చికి వెళ్ళి ఆయన వాక్యం వినాలి అని చెప్పేసి అనుకున్నాను నేను మనసులోని. అనుకున్నదే తడవుగా ఒకరోజు నేను తిరువూరు వెళ్తుంటే అనుకోకుండా అయ్యగారి మీటింగ్స్ టూ డేస్ జరుగుతున్నట్లుగా వాల్ పోస్ట్ చూశాను. నేను పోస్టర్ చూసి విసనపేటలోని డిసెంబర్ మూడు నాలుగు తారీఖుల్లోని క్రిస్మస్ ఆరాధనోత్సవాలు జరుగుతున్నట్లుగా తెలుసుకొని అక్కడికి వెళ్ళాము. టూ డేస్ వాక్యం విన్నాము, అయ్యగారిని చూసాము. కాకపోతే నేరుగా వెళ్ళి మాట్లాడే అంత అవకాశం రాలేదు, కానీ చూసాము, చాలా బలపరచబడ్డాము. అందుని బట్టి దేవాది దేవునికి వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎంతో దూరం వెళ్ళి శ్రమపడి వినాలి అనుకున్న వాక్యాన్ని దేవుడు తన కృపను బట్టి దగ్గరలోనే అయ్యగారే ఇక్కడికి వచ్చి చెప్తుంటే వినే భాగ్యాన్ని మాకు ఇచ్చారు. రెండు రోజులు జరిగిన మీటింగ్లో తీసిన ఫొటోస్, వీడియోస్ కొన్ని పెడతాను, మీరు కూడా చూడండి. మనం
లేదు, సింపుల్గా చెప్తాను. రేపు యెహోవా మీ మధ్య అద్భుతములు చేయును గనుక నేడు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. గట్టిగా ఆమేనండి. ఈ రోజు కానీ మీ పాపాలు కడగబడితే రేపే అద్భుతం అంట. ఇంక అయిపోయింది అనుకున్న దాన్ని కూడా దేవుడు ఓపెన్ చేసి నీకు న్యాయం చేసి నీకు మరలా సంతోషాన్ని, రెట్టింపు ఆనందాన్ని కలిగించగల దేవుడై ఉన్నాడు. చర్చికి వస్తున్నాను, వెళుతున్నాను, నామకార్థంగా ఉన్నారు. ఇక మీద అలా కాదు, లోతైన అనుభవంలోకి వెళ్తాను. వాక్యములో, పరిచయలో, ప్రార్థనలో, ప్రతిష్టలో ఒక లోతైన అనుభవానికి వెళ్తాను. ఇది నా తీర్మానం ఈ రాత్రి అని ఒక నడిపింపులోకి రాగలుగుతారా? నీ కోసం కాలచక్రాన్ని వెనక్కి తిప్పడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కుళ్ళిన శవాన్ని మరలా నీ చేతికి సజీవంగా అప్పగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. లాస్ట్ ముఖ చెప్పనా, నేను తలుపు తట్టుచున్నాను, ఎవరు వినటం వల్ల, తలుపు తీయడం వల్ల అందరూ క్రిస్మస్ వేడుకల్లో బిజీగా ఉన్నారు అని రాసి ముగించాను. యేసు ప్రభు అంట ఆ మందిరానికి బయట ఉండి తలుపు తడుతున్నాడట. ఎవరు వినడం లేదు, తలుపు తీయడం లేదట. కారణం అందరూ క్రిస్మస్ వేడుకల్లో యేసు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా అన్నాడు. క్రీస్తే తలుపు కొడుతున్నాడు బయట ఉండి, ఎవడు వినిపించుకోవట్లేదు, తలుపు తీస్తలేదు. కారణం ఏంటి? వాళ్ళకి ఫస్ట్ నుంచి క్రీస్తు పేరు మీద దండుకోవటమే వచ్చు, వండుకోవటమే వచ్చు తప్ప క్రీస్తు స్వరం వినేంత అలవాటు లేదు అడిగి. బాధపడద్దు, హ్యాపీ క్రిస్మస్. మరి యేసు ప్రభువును బయట పెట్టిన తర్వాత నేను ఎట్టబోగడేది నేను?
కృపలతో నింపి మీరే వాడుకునండి, మహిమ పొందండి. అయ్యా, జరిగించబడినటువంటి ఈ రెండు దినాల క్రిస్మస్ ఆరాధనోత్సవాన్ని బట్టి స్తోత్రం.